అఖిల్ పెళ్లిలో ప్రభాస్తో కలిసి రచ్చ రచ్చ చేసిన అనుష్క శెట్టి. అనుష్క శెట్టి ఈ ముద్దుగుమ్మ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. అందరికీ ఎంతో సుపరిచితం. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఈమె యొక్క అందం, అభినయం, మాట తీరు, తన యొక్క యాక్టింగ్ పర్ఫార్మెన్స్, అలాగే తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉండడం మాత్రమే కాకుండా ప్రేక్షకులని అలా ఆకట్టుకుంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అలాంటి అనుష్క శెట్టి గారు ప్రభాస్తో ఎన్నోసార్లు జత కట్టి ఎలాంటి హిట్ టాక్ని సంపాదించుకున్నారో తెలిసిందే. ఇక ఈ జంటకున్నటువంటి క్రేజ్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ జంట ఎవరు అని అంటే అది ఖచ్చితంగా ప్రభాస్ అలాగే అనుష్క అని చెప్తారు. అయితే మరి ఈ జంట కలిసి ఏకంగా అక్కినేని అఖిల్ యొక్క పెళ్లికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఈ పెళ్లిలో మాత్రం చాలా చాలా సందడి చేశారట. ఇక అఖిల్ యొక్క పెళ్లికి అనుష్క శెట్టి వెళ్ళడం మాత్రమే కాకుండా నవదంపతులని ఆశీర్వదించారట. ఆ తర్వాత పెళ్లి పనుల్లో కూడా ఆమె లీనమైపోయిందట. ఇక ఇంకేముంది, ఎంతో సందడిగా జరిగినటువంటి ఈ పెళ్లిలో మాత్రం అనుష్క ప్రభాస్ ఇద్దరు కూడా తెగ రచ్చరచ్చ చేస్తూ తన డాన్స్ పర్ఫార్మెన్స్లతో అదరకొట్టేశారట. అయితే మరి అనుష్కని ప్రభాస్ని ఇలా జంటగా చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. ఎట్టకేలకి అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ వీరిద్దరు కూడా వివాహ బంధంలోకి అడుగుపెట్టిన వేళ విశేషం. ప్రభాస్ అలాగే అనుష్క మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత కలిసి ఇలా సందడి చేస్తున్నారు అంటూ అభిమానులు సైతం చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.